ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం గార్లదిన్నె గ్రామానికి చెందిన బండి చినవీరయ్యకు న్యాయం జరిగే వరకు పోరాడతామని mrps రాష్ట్ర అధ్యక్షులు రుద్రపోగు సురేష్ మాదిగ అన్నారు. మంగళవారం నంద్యాల జాయింట్ కలెక్టర్ను mrps స్థానిక నేతలతో కలిసి మాట్లాడారు. ఈరోజు నంద్యాల జిల్లా కలెక్టరేట్లో నంద్యాల కలెక్టరేట్ జాయింట్ కలెక్టర్ కలిసి రెఫరెండం అందించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఎఫ్ జాతీయ గౌరవ అధ్యక్షులు బుచ్చర్ల నరసింహులు, ఎంఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు బెనర్జీ, mrps నంద్యాల జిల్లా అధ్యక్షులు శివ నారాయణ పాల్గొన్నారు. వీరు మాట్లాడుతూ నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం గార్లదిన్నె గ్రామానికి చెందిన బండి చినవీరయ్య ఈ నెల 13వ తారీఖున గ్రామంలో శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్న వీరయ్యపై దాడి చేయడం, అదే గ్రామానికి చెందిన సీమ సుధాకర్ రెడ్డి, సీమ రామసుబ్బారెడ్డి, సీమ ఏకాంతరెడ్డి మొదలగు వారు కులం పేరుతో దూషిస్తూ రాడ్లతో గొడవలతో దాడి చేశారు. దాడి మా మాదిగలను కులం పేరుతో దూషించారు. తలకు బలమైన దెబ్బలు తగిలినట్టు ఆ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చిన సమయంలో పోలీసు అధికారులు ఎఫ్ఐఆర్లో సెక్షన్లో తక్కువ సెక్షన్ నమోదు చేసి సర్కిల్ ఇన్స్పెక్టర్ మరియు ఏఎస్ఐని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.
ఈ కేసు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్న డిఎస్పీని మార్చి నిజాయితీగా పారదర్శకంగా పనిచేసే నూతన అధికారిని నియమించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం గార్లదిన్నె గ్రామంలో ఈ నెల 13వ తారీఖున
ఈ కార్యక్రమంలో ఎంఎస్పి జిల్లా అధ్యక్షులు కత్తి ఓబిలేసు, ఎంఎస్పి జిల్లా అధికార ప్రతినిధి కోటా ప్రభాకరు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ నాగరాజు, mrps జిల్లా ప్రధాన కార్యదర్శి బాల నరసింహులు, సీనియర్ నాయకులు దస్తగిరి, ఎంఎస్పి జిల్లా నాయకులు రామాంజనేయులు, ఎంఎస్పి జిల్లా నాయకులు ప్రసాదు, వెంకటేశ్వర్లు, అనాథ హక్కుల పోరాట సమితి శ్రీను, ఎంఎస్ఎఫ్ జిల్లా నాయకులు విష్ణు, ఎంఎస్పి మండల అధ్యక్షులు సోలము, ప్రవీణు, రాము, కనకం, నాగన్న, లక్ష్మణరావు, ప్యాపిలి మండల అధ్యక్షులు జుక్కలూరు మాదిగ, గార్లదిన్నె మాదిగ పెద్దలు పాల్గొన్నారు.
బంది చిన్నవీరయ్య అనేటువంటి మన మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి అన్న మీద 13వ తారీఖు గార్లదిన్నె గ్రామంలో రాముడి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి, ఆ గ్రామంలో జరుగుతున్న కార్యక్రమానికి దేవుణ్ణి చూసేందుకు జాతరకు వెళ్ళినటువంటి అన్న మీద, మన మాదిగ జాతి ప్రజల మీద అదే గ్రామానికి చెందినటువంటి శీలం సుధాకర్ రెడ్డి అనేటువంటి అతని అనుచరులు 7 మంది రాడ్లతోటి కొడవలతోటి చాలా దారుణంగా విచక్షణ రహితంగా చంపాలనేటువంటి ఒక అక్కసుతోటి కేవలం అగ్రకుల అహంకారంతో దాడి చేయడం జరిగింది. ఈ దాడికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా నంద్యాల జిల్లా కలెక్టర్ గారి దృష్టికి ఈరోజు mrps ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ తరపు నుంచి ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగా మాదిగ కులాల ప్రజలకు, దళిత ప్రజలకు, అదేవిధంగా కర్నూలు జిల్లాలో ఉన్న ప్రజలకు, ప్రజాస్వామికవాదులందరికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, గార్లదిన్నె గ్రామంలో మాదిగల మీద రెడ్ల కులస్తులు వైసీపీ నాయకుల అండతోటి చంపేంతగా దాడి చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇంతవరకు బాధితులను పరామర్శించడానికి ఎందుకు రాలేదు అనే విషయాన్ని మేము స్పష్టంగా ప్రశ్నిస్తున్నాం. అయ్యా మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు, నువ్వు ఎస్సీ కమిషన్ చైర్మన్ అయి ఈ ఆఫీసులో నువ్వు విజయవాడలో కూర్చుంటే సరికాదు, గ్రామాల్లో దళితులు మాదిగలు ఎన్ని అవమానాలు పడుతున్నారు, వాళ్ళ మీద ఎన్ని దాడులు జరుగుతున్నాయో నువ్వు ప్రత్యక్షంగా కళ్ళు తెరిచి చూడాలని మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ప్రధానంగా బాధితుల్ని అడిగి తెలుసుకున్న వివరాల్ని పరిశీలిస్తే కేవలం రెడ్లను, అగ్ర కులాలకు చెందిన వారిని ప్రశ్నిస్తున్నారు అనే ఒక్క కారణంతో అన్నను చంపేంతగా దాడి చేశారు. ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది? మాదిగపల్లిలో స్కూలు కట్టడానికి స్థలాన్ని కేటాయించారు. ఆ స్థలాన్ని తీసుకెళ్లి ఆ అగ్రకులానికి చెందిన రెడ్లు ఊరి చివర స్కూలు కట్టించమంటే మా మాదిగ పిల్లలు చదువుకోవటానికి స్కూలు దూరం అవుతుంది, మా మాదిగపల్లిలోనే స్కూల్ ఉండాలని నిలేసినందుకు ఈ విధంగా చితకబాదారు అనే విషయాన్ని కూడా స్పష్టంగా మేము తెలియజేస్తున్నాం. ఈ గార్ల